హలో అండి, మీరు ఎప్పుడైనా ఈ స్వీట్ ట్రై చేశారా? మా పిల్లలు మాత్రం ఫుల్ టు ఎగ్జైట్ అయ్యారండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ స్వీట్. ప్రాసెస్ ఎలానో చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఒక ప్యాన్లో 1 కప్ సూజీ రవ్వ తీసుకోవాలండి. అది రోస్ట్ చేసుకున్నాక అందులో 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక అందులో 1 కప్ షుగర్, 1 కప్ మిల్క్ వేసుకొని లమ్స్ లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పాట్లో pink colour food colour add చేసుకున్నానండి. ఆప్షనల్ అండి కలర్. తర్వాత ఈ వైట్ కలర్ ఇంకా పింక్ కలర్ బాల్స్ చేసుకోవాలండి. పింక్ కలర్ బాల్స్ ఫ్లాట్గా అనుకొని అందులో వైట్ కలర్ బాల్ పెట్టి లడ్డులాగా ఒత్తేసుకోవాలండి. లాస్ట్లో కోకోనట్తో గార్నిష్ చేసుకోవాలండి. చూసారా అండి ఎంత సింపుల్గా అయిపోయిందో? మీరు కూడా ట్రై చేయండి. చాలా టెంప్టింగ్గా ఉంది కదండి ఈ స్వీట్. టేస్ట్ కూడా చాలా బాగుంది, ట్రై చేయండి.